Audio Jungle. Audio Jungle.
ముందు వచ్చామని అభిప్రాయం కాదు. ఆయన అయితే వెరీ సింపుల్, మండలాలు తిరుగుతారు, మున్సిపాలిటీ తిరుగుతారు, పని అయిపోతుంది. మాకు 7 నియోజకవర్గాలు, 8 తప్పనిచ్చి 6 నియోజకవర్గాలు. ఈరోజు మా ఊర్లో మీటింగ్ రాజాగారు పాపం పోలేకపోయారు. రేపు ముఖ్యమంత్రి కాబోయే జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ కావలికి వెళ్ళాలి. అందువల్ల ఏంటంటే ఆయన దుర్గా ప్రసాద్ రాలేదు, వరప్రసాద్ గారు తిరగలేదు, దీనికి ఆయనకి ఏదో ఉంది, ఏం తెలియదు, ఏమి లేదు, గాడి ఉంటుందంటే ఈ రకరకాల పక్కన ఉంటారా అయిపోయిందని వాళ్ళందరూ కూడా మనుషులు రాలేదు. ఓటేసాం అందరినీ, వాడిని లాగేసాం, ఎవరు లాగారు, ఎవరు లాగితే వెళ్ళేవాళ్ళే. అందరూ పటిష్టంగా ఉండాలి. ఎందుకంటే అధికార పార్టీని కాదని ఈ పార్టీలో మూల స్తంభాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యవస్థలో ఉన్నటువంటి దురవస్థలు పోవాలంటే మనందరం పటిష్టంగా పనిచేయాలి. మీ ఇంటికి వచ్చానా, వాళ్ళ ఇంటికి వచ్చానా, మీ ఊరికి వచ్చానా, మా ఊరికి వచ్చాననే విషయం వదిలేసి మనమందరం వైఎస్ఆర్సీపీ గెలుపుకి కొంతమంది కొన్ని ఆలోచనలు చేస్తున్నారు. ఒక ఓటు ఇట్టా, ఒక ఓటు అట్ట, అదేంటది? 2 ఫ్యాన్ గుర్తులు, ఆయన ఒక ఫ్యాను, నాది ఒక ఫ్యాను, రెండు చేతిలో పట్టుకోవాలి. కాబట్టి దానికి శ్రీకారం చుట్టి కార్యక్రమానికి పోవాలా. ఎవరేమనుకున్నా కూడా వరప్రసాద్ గారి విజయాలు ఆపలేరు. మాకు కూడా మంచి మెజారిటీ ఇస్తారని భావిస్తున్నా. ఎందుకంటే మీ బిడ్డగా మీ దగ్గర పెరిగాయి నేను, మీ దగ్గర నుంచి నా రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది, మీతోనే నా రాజకీయ ప్రస్థానం ఉంటుందనే విషయాన్ని మరొకసారి తెలియజేశాను. ఆయన అడిగాడు, నేను మీ వయసు ఎంత? 36 సార్. అదేంత అన్నాడు. ఇటు వెనక్కి తిప్పయ్యా. అందువల్ల నేనేమంటా అంటే 63 సార్, ఇంకేం లేదు, కాబట్టి మీరు యూత్ ఉన్నట్టున్నారు. ఆయన చూస్తే నాకు వండర్ అనిపించింది. మార్నింగ్ 5:30 ఫోన్ చేస్తే వాకింగ్లో ఉన్నాను. అందుకని ఆయన స్లిమ్గా జడదడ పరిగిస్తున్నారు. ఆయన గురించి చెప్తున్నాడు. ఆయన ఎక్కడ దొరుకుతాడే అన్నాడు. ఆయన గోపాలరెడ్డి కూర్చుంటాడు, ధనంజయ రెడ్డి కోటలో ఆయన హోటల్ మేము పోకూడదా, మా వినోద్ రెడ్డికి పోకూడదా, నరేంద్ర రెడ్డికి పోకూడదా, మా మురళీరెడ్డికి పోకూడదా చెప్పా మురళానికి. అయ్యా మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీటింగ్ రావాలంటే అయ్యా జాయినింగ్స్ ఉన్నాయి నలుగురు నాలుగు వైపులా, అన్ని వైపులా నియోజకవర్గంలో సమగ్రంగా ఎదురుటే మనం చేస్తున్నారు. ఒక దుష్ట సాంప్రదాయానికి, అప్రజాస్వామిక విధానానికి ప్రజాస్వామ్యమే లేదు ఇక్కడ.
ప్రజాస్వామ్య పరిరక్షణే మన యొక్క ధ్యేయం, ప్రజల యొక్క ఆకాంక్ష తీర్చడమే మన యొక్క విధానం. దానికోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చూపించినటువంటి ప్రేమ మన ఉదయం నుంచి నాతో కూడా తిరుపతి నుంచి మా అజిత్ అయితేనేమి, మా సుబ్బారెడ్డి అయితేనేమి, వీళ్ళందరూ నా ఓల్డ్ ఫ్రెండ్స్, వాళ్ళందరూ కూడా వచ్చారు. అదేవిధంగా పైకి ఉండే వాళ్ళందరూ ఉన్నారు. మేమందరం ఒకటి కలిసికట్టుగా మేమందరం కూడా వైసీపీ విజయానికి కృషి చేస్తాం. ముఖ్యమంత్రి కాబోయేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానానికి మేమందరం కూడా త్రికరణ శుద్ధిగా పనిచేస్తామని మీ సోదరుడిగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా భావించి నాకు వరప్రసాద్ గారు ఆయన చెప్పాడు, అని ఆయనే చేస్తాడు. పార్లమెంట్ లో కూడా నాకు వచ్చి అన్ని చూపించి ఆయన చేస్తాడు, పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆయన ఒక అధికారిగా పనిలో మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని జనరంజకంగా ముందుకు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీ రక్తాన్ని చెమటగా మార్చి మీరు చేసినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ద్రోహం చేసిన వెళ్ళిన వ్యక్తిని మరలా ఎంత ధైర్యంగా వారికి సీటు ఇచ్చారో మనందరం కూడా అదే కక్షతో ఉండి మనకి దెబ్బ కొట్టాడు కనుక అతన్ని మనం ఖచ్చితంగా ఓడించాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాం. ఖచ్చితంగా ఓడించాలా? మామూలుగా కాదు. మనకి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి. ఉదాహరణ కొన్ని విషయాలు చెప్తా. గూడూరులో ఒక ఫ్లైఓవర్ దాదాపు 3 సంవత్సరాలు పైగా ఉంటే అదే వ్యక్తి ఏమి చెప్పారంటే, పోయినసారి ఓట్లు అడిగినప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్పాడంటే, నేను ఆ బ్రిడ్జ్, ఆ ఫ్లైఓవర్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నది నేను పూర్తి చేయకపోతే మరలా మీ దగ్గరకు ఓట్లకు రాను అని చెప్పిన వ్యక్తి ఏ మాత్రం కూడా ఒక్క ఇటుక రాయి కూడా ఆ బ్రిడ్జి మీద కట్టినట్టు మనం చూడలేదు గత 5 సంవత్సరాల్లో. అలాగే గూడూరులో ఒక చెరువు ఉంది. ఆ చెరువు మీద మత్స్యకారులు చాలా మంది జీవనోపాధి చేసుకుంటారు. కానీ ఆ పక్కనున్న లేఅవుట్లు కాపాడుకోవడానికి, ధరలు పెంచుకోవడానికి అని చెప్పి ఆ చెరువులో మందు తీసి అక్కడ వేసుకోవడానికి ఆ వాళ్ళకి రియల్ ఎస్టేట్కి వాటికి వీటికి అవినీతి పడి ఆ అవకాశం ఉన్నా కూడా, చెరువులో నీళ్లు తీసుకురావడానికి అవకాశం ఉన్నా కూడా అది లేకోకుండా ఎండబెట్టి భూగర్భ జలాలు గూడూరులో అంతకుముందు 20-30 అడుగులకు నీళ్లు వచ్చేదానిగా ఇప్పుడు కనీసం 200 అడుగులు వెళ్ళినా కూడా నీళ్లు లేని పరిస్థితి వచ్చిందంటే మన ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి ప్రజలకే ద్రోహం చేసే పరిస్థితి వచ్చింది. చూడండి, విశ్వాసం లేక అవినీతితో ఉంటే పైగా స్థానికుడిని కాదట నేను. ఏమయ్యా, అంతకంటే పెద్ద విమర్శ దొరకలేదా మీకు? కానీ అధికారంలో ప్రజల చేత గెలిపించబడి ఎమ్మెల్యేగా ఉంటూ 11 గంటలు ఉదయం లేచేవారి కంటే చక్కగా 5 గంటలు లేచి ప్రజలకు సేవ చేసేవాడిని. చాలా చాలా బుద్ధిమంతుణ్ణి. మనం చెప్పుకుంటాం, 11 గంటలకు లేస్తారట. వారెవరో అంత మహారాజు ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు. నేను ఇప్పటికే చెప్పాను, నేను గూడూరులో ఇల్లు తీసుకున్నాను. కుటుంబ బాధ్యతలు తీర్చుకున్న వాడిని, ఏ వ్యాపారం కానీ ఉద్యోగం లేని వాడిని. 24 గంటల రోజుకి నేను మీకు అందుబాటులో ఉంటా, మీకు సేవ చేసుకుంటా, నా కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు.